Welcome to my YouTube channel. A P ఉద్యోగుల పెండింగ్ బిల్లులు, PRC, డిఏల జాప్యంపై ఉద్యమ కార్యాచరణ గురించి షెడ్యూల్ ప్రకటించిన APJAC. ఆ వివరాల గురించి ఒకసారి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే, L R number zero one ఫ్యాప్టో two thousand twenty five శ్రీయుత చైర్మన్, సెక్రటరీ జనరల్, APJAC. ఉపాధ్యాయ సంఘాల సమాఖ్య ఫ్యాప్టో రాష్ట్ర కార్యవర్గ సమావేశం ఆర్థిక బకాయిల చెల్లింపు, పన్నెండవ పిఆర్సీ జాప్యం నివారణ కోరుతూ ఉద్యమ కార్యాచరణ జేఏసీ ద్వారా ప్రకటించమని కోరటం గురించి. ఈరోజు ఫ్యాప్టో రాష్ట్ర కార్యవర్గ సమావేశం స్థానిక ఎస్టీయు భవన్ నందు చైర్మన్ ఎల్ సాయి శ్రీనివాస్ అధ్యక్షతన జరిగింది. ఈ సమావేశంలో కొత్త ప్రభుత్వం ఏర్పడి తరువాత ఉద్యోగ ఉపాధ్యాయుల ఆర్థిక బకాయిలు, పన్నెండవ పిఆర్సీ నియామకం వంటి ఆర్థిక అంశాలపై పలు తీర్మానాలను ఆమోదించడమైనది. ఈ సమావేశంలో chairman L Sai Srinivas, secretary general S Chiranjeevi, co chairman B Manoj Kumar, deputy secretary general K Bhanumurthy, కోశాధికారి సిహెచ్ సుబ్బారావు, ఎంఎస్ ఇమాం బాషా, కార్యవర్గ సభ్యులు ఎం బాబు, రాజేంద్ర ప్రసాద్, కె సురేష్ కుమార్, మస్తాన్ గారులు అయితే ముస్తాక్ గారులు పాల్గొనడం జరిగింది. ఇక్కడ కొన్ని తీర్మానాలు అయితే చేశారు. పన్నెండవ పే రివిజన్ కమిషన్ను నియమించి వెంటనే ముప్పై శాతం మధ్యంతర భృతిని ప్రకటించాలి. పెండింగ్ డిఏలు ప్రకటించి డిఏ అరియర్లు చెల్లించాలి. పదకొండవ పిఆర్సీ బకాయిలు వెంటనే చెల్లించాలి. సిపిఎస్ రద్దు చేయాలి. రెండు వేల మూడు డిఎస్సి ద్వారా నియామకం పొందిన వారిని కేంద్ర ప్రభుత్వ మెమో ప్రకారము పాత పెన్షన్ను వర్తింపచేయాలి. అదేవిధంగా సరెండర్ లీవ్ ఎన్కాష్మెంట్ను వెంటనే మంజూరు చేయాలి. ఇక పిఎఫ్ ఫైనల్ పేమెంట్స్ మరియు పాక్షిక ఉపసంహరణను వెంటనే చెల్లించాలి. ఏపీజిఎల్ఐ మెచ్యూరిటీ క్లెయిమ్స్ మరియు లోన్లను వెంటనే చెల్లించాలి. స్థానిక సంస్థల యాజమాన్యాలలో గత కరోనా కాలం నుండి ఇప్పటి వరకు కారుణ్య నియామకాలు జరగలేదు. కావున స్పెషల్ డ్రైవ్ ద్వారా కారుణ్య నియామకాలను వేగవంతం చేయాలి అనేటువంటి తీర్మానాలను ఆమోదిస్తూ, జనవరి నెలాఖరులోగా మండల స్థాయిలోనూ, ఫిబ్రవరి పన్నెండవ తేదీన జిల్లా స్థాయిలోనూ పోరాటాలు చేపట్టి ఫిబ్రవరి నెలాఖరు నాటికి రాష్ట్ర స్థాయి కార్యవర్గాలు కార్యక్రమాలు చేపట్టాలని సభ్యులను సూచించడం జరిగింది. అయితే ఆర్థిక అంశాలన్నీ జేఏసీ ద్వారా ప్రాతినిధ్యము మరియు ఉద్యమము చేపడితే ప్రయోజనకరంగా ఉంటుందని ఫ్యాప్టో అభిప్రాయపడుతూ జేఏసీ కార్యవర్గ సమావేశం ఏర్పాటు చేసి ఫ్యాప్టో మెజారిటీ సంఘాల జేఏసీలో భాగస్వాములుగా ఉన్నందున రాష్ట్ర ప్రభుత్వానికి ఈ విషయమై ప్రాతినిధ్యం చేసి ఆలస్యం కాకుండా ఉద్యమ కార్యాచరణకు తగు నిర్ణయం ప్రకటించగలరని రాష్ట్ర ఫ్యాప్టో పక్షాన తెలియజేస్తున్నాము అని ఇక్కడ తమ విశ్వాస పాత్రులు L Sai Srinivasarao chairman, S Chiranjeevi secretary general మొదలుగా టీం వారైతే పాల్గొని వెంటనే పెండింగ్ బిల్లులు చెల్లించాలని ప్రభుత్వానికి చెప్పడం జరిగింది.